Praise the Lord. దేవుని పరిశుద్ధమైన నామానికి స్తుతి కలుగునుగాక. దేవుని వాక్యం సెలవిస్తుంది, యోబు గ్రంథము 36వ అధ్యాయము 16వ వచనం, బాధలో నుండి ఆయన నిన్ను తప్పించును, ఇరుకులేని విశాల స్థలమునకు నిన్ను తోడుకొని పోవును. దేవునికి స్తోత్రం. బాధల్లో శ్రమల్లో నుండి ప్రభు మనల్ని తప్పిస్తాడు. ఇరుకులేని విశాలమైన స్థలములంటే బంధకములు, శోధన, వేదన, భయంకరమైన బాధ, రోగములు అని ఇరుకు లేని విశాలమైన స్థలములు అంటే ఇవేవి లేని విశాలమైన స్థలములలోకి ప్రభు నిన్ను తోడుకొని పోవును. దేవునికి స్తోత్రం. ఏ వేదన వచ్చినా, ఏ కష్టం వచ్చినా, ఏ బంధకములో మనమున్నా దేవుణ్ణి మాత్రం ఎన్నడూ కూడా విడిచిపెట్టొద్దు. ఒకవేళ నాకే ఎందుకు ఇన్ని శ్రమలు వస్తున్నాయి, నా జీవితం ఎందుకు ఇట్లా అయిపోతుంది, నన్నే ఎందుకు ఎవరు అర్థం చేసుకోరని నువ్వు అనుకుంటున్నావేమో ప్రియ సహోదరి సహోదరుడా. ఒకవేళ ఈరోజు నువ్వు ఈ వాక్యం వింటున్నావేమో, దేవుడు నీతో అంటున్నాడు, ఎవరు నిన్ను విడిచినా, ఎవరు నిన్ను మరిచినా, ఎవరు నిన్ను పట్టించుకున్నా పట్టించుకోకపోయినా, నీకెవరు సహాయము చేసినా చేయకపోయినా, నిన్ను బాధను ఎవరు చూసినా చూడకపోయినా ప్రభు నిన్ను చూస్తున్నాడు. ఆయన కనులు నీ వైపే ఉన్నాయి. నువ్వు ఏడుస్తున్న ప్రతి కన్నీటి బొట్టుని మనుషులు లెక్కించరేమో కానీ దేవుడు మన ప్రతి కన్నీటి బొట్టుని కూడా చాలా విలువగల దానిగా దేవుడు దాన్ని లెక్కిస్తూ ఉంటాడు. నీ ప్రతి కన్నీటి బొట్టుని ప్రభువు లెక్కిస్తూ ఖచ్చితంగా ఒక దినమున సమాధానం ఇస్తాడు. బాధలో నుంచి ఆయన నిన్ను విడిపిస్తానంటున్నాడు. ఇరుకులో ఉన్న స్థలములో నుంచి విశాలమైన స్థలములోనికి నిన్ను తోడుకొని పోతానంటున్నాడు. ఎందుకండి మనుషుల మీద ఆధారపడుతున్నారు? ఎందుకు ఈ లోకం మీద ఆధారపడుతున్నావు? ఎందుకు నీతో సహవాసం చేస్తూ నీ స్నేహితులు అనే వారి మీద నువ్వు ఎందుకు ఆధారపడుతున్నావు? జీవముతో నుండి మన కొరకు ప్రాణాన్ని పెట్టి మన కొరకు ఆయన సమస్తము కోల్పోయి మనని నిలబెట్టుటకు ఆయన మరణాన్ని జయించి మూడవ దినమున మృత్యుంజయుడై లేచి సజీవుడై ఉన్న దేవుని కొరకు నువ్వు పరిగెత్తు. నువ్వు ఎంత శ్రమలలో ఉన్నా మనుషులను వెతుకకు, వాళ్ళ ఓదార్పును వెతుకకు. ఈరోజు ప్రభు నీతోనే సహోదరి మాట్లాడుతున్నాడు. ఈ వాక్యం వింటున్నావు నువ్వు. ఈ ఉదయంకాల సమయమందున ఈ వాక్యం వింటున్న నీతో ప్రభువు వాక్యము ద్వారా సూటిగా నీ హృదయంలోనికి మాట్లాడుతున్నాడు. ఎందుకు కొంచెము శ్రమ రాగానే పడిపోతున్నావు? ఎందుకు ఏ మనుషులతోనూ షేర్ చేస్తున్నావు? ఎవరితోనూ నీ బాధను పంచుకుంటున్నావు? ఎవరో నిన్ను ఆ శ్రమలో నుంచి విడిపిస్తారని, ఎవరి సహాయము ద్వారానో నువ్వు ఆ బంధకములో నుంచి బయటికి వస్తావని, ఎవరి ద్వారానో నువ్వు నిలబడతావని ఆశపడుతూ పరిగెత్తుతున్నావు సహోదరుడా. ప్రభు అంటున్నాడు, కాదు, నేను నిన్ను బాధలో నుంచి విడిపిస్తాను. దేవుడే నిన్ను బాధలో నుంచి విడిపిస్తాడు. నువ్వు భయంకరమైన పరిస్థితులలో ఇరుక్కపోయి ఉన్నావేమో, దేవుడు అంటున్నాడు, ఇరుకు లేని విశాలత స్థలములకు నిన్ను తోడుకొని పోవుతాను అంటున్నాడు. దేవునికి స్తోత్రం. నీ బంధకములో కొట్టుమిట్లాడుతున్న నీతో ఆర్థిక బంధకములని నలిగిపోతున్నావో, ఎటు చూసిన అప్పుల బంధకములు ఇరికిపోయిన నీతో అంటున్నాడు, ఈ తీరని అనారోగ్యముతో బాధపడుతూ వేదన పడుతున్న నీతో ప్రభు అంటున్నాడు, ఇక ఇవేవి లేని విశాలమైన స్థలములోనికి నిన్ను నేను తోడుకొని పోబోతున్నా, అంటే తీసుకొని వెళ్ళబోతున్నానని ప్రభు అంటున్నాడు. ఇదంతా నీ జీవితంలో ఎప్పుడు జరుగుతుందంటే, నువ్వు దేవుణ్ణి ఎప్పుడైతే సొంతగా అంటే నీ మనిషిగా నువ్వు స్వీకరిస్తావో, ఆయనని ఎప్పుడైతే నా తండ్రి, నా ప్రభు ఉన్నాడు, నాకు ఆయన తప్ప ఎవరి సహాయం వద్దు, ఆయన నాతో ఉంటే చాలు అని నువ్వు ఆయన మీద ఎప్పుడైతే పూర్తిగా ఆనుకొని ఉంటావో, అప్పుడు దేవుడు బాధలో నుంచి నిన్ను విడిపించి ఇరుకులేని విశాల స్థలములోనికి నిన్ను తోడుకొని పోయి నీ ఆహారమును క్రొవ్వుతో నింపుదును అంటున్నాడు. దేవునికి స్తోత్రం. ఎన్ని విధాల ఆశీర్వాదం అండి దేవుని నమ్ముకుంటే, ఎన్ని విధాల బలమైన ఆశీర్వాదములు దేవుడు కుమ్మరిస్తాడంటే మన మీద. మనం దేవుణ్ణి ఎప్పుడైతే తృణీకరిస్తామో అప్పుడు మన జీవితంలో కార్యాలు జరగవు. నువ్వు మనిషి మీద ఆనుకొని ఉన్నంత వరకు నీ జీవితంలో ఏ బంధకాలు కూడా తెగిపోవు. ఎప్పుడైతే నువ్వు ప్రభు మీద ఆనుకొని ఆయన సన్నిధిలో ఆయన నామాన్ని హెచ్చిస్తూ ఆయన యందు ప్రభువా నాకెవ్వరూ లేరయ్యా, నువ్వు తప్ప, నీ వల్ల నాకు సహాయము దొరుకునన్నావు తండ్రి. మనుషుల నమ్ముట కంటే, రాజుల నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించటమేలంటున్నాడు ప్రభు. నువ్వు ఈరోజు ఎవరిని ఆశ్రయించినావేమో నీ బాధలలో, ఎంతమంది వైపు చుట్టూ తిరుగుతున్నావేమో సహాయం వస్తుందని ఈరోజు ప్రభు అంటున్నాడు, నా సన్నిధికి నువ్వు వచ్చి మొరపెట్టు. దేవుని సన్నిధిలో నువ్వు మొరపెడితే ఖచ్చితంగా నీ బంధకము నుంచి, బాధ నుంచి, నీ అనారోగ్యం నుంచి, నీ శ్రమ నుంచి, నీ ఇబ్బందుల నుంచి, నీ ఇరుకుల నుంచి, నీ ఆర్థిక ఇబ్బందుల నుంచి ప్రభు నీ అప్పుల నుంచి విడిపించి నిన్ను ఇరుకు లేని విశాల స్థలములలో నిన్ను తీసుకొని వెళ్ళి నిన్ను ఆశీర్వదించబోతున్నాను అంటున్నాడు దేవుడు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని వాక్యము రోజు నీతో మాట్లాడుతున్నాడు. అయినా మనలో మార్పు లేదు. ఈరోజు ఈ శ్రమ ఉందని దేవుని పక్కన పెడుతున్నావు. ఎవరో వచ్చి నీ శ్రమను తీరుస్తారని ఆశగా ఎదురు చూస్తున్నావు. కానీ ఏ మనుషుల ద్వారా ఏమి జరగదు. జీవము కలిగిన దేవుడు బ్రతికే ఉన్నాడు. 2000 సంవత్సరముల క్రితము పరిశుద్ధాత్మ దేవుడు, అద్భుతమైన దేవుడు, ఆ 2000 సంవత్సరాల క్రితం ఉన్న దేవుడు, ఆ దినమునున్న దేవుడు ఈ రోజు కూడా ఇంకా బ్రతికే ఉన్నాడు. ఆయన సజీవముగా ఉన్నాడు. నిన్ను చూస్తున్నాడు, నీ మొరను వింటున్నాడు, నీ కన్నీటిని లెక్కిస్తున్నాడు, నీ బంధకములను తెంచివేయబోతున్నాడు. నిన్ను ఆశీర్వదించి, నిన్ను దీవించి, నిన్ను ప్రతిఫలింపచేసి నూరంతలుగా ఆయన సాక్షిగా నిన్ను నిలబెట్టుకోబోతున్నాడు. అటువంటి మహాదేవుని కృప, అద్భుతమైన దేవుని కృప మనందరి మీద ఉండునుగాక. ఆమేన్. తండ్రి, నీకు స్తోత్రం చెల్లిస్తున్నా ప్రభువా. ఎంతమంది బిడ్డలు వేదనతో, బాధతో ఈ వాక్యం వింటున్నారు. అసలు వారి సమస్యకు జవాబు లేదని ఇన్ని రోజుల నుంచి ఎదురు చూస్తున్నారు. ఈ ఉదయంకాల సమయమందున ఈ వాక్యం వింటున్న బిడ్డల జీవితంలో ఒక అద్భుతం జరుగునుగాక, మిరాకిల్స్తో వారు నీ సజీవ సాక్షులుగా ఉందురుగాక. వారి జీవితంలో వారు ఊహించలేని గొప్ప గొప్ప ఆశీర్వాదములు విడుదలవునుగాక. వారి బంధకములన్నీ కూడా తెగిపోయి వారు దీవించబడి ఆశీర్వదించబడి నీ నామాన్ని మహిమపరిచే విధముగా వారు ముందుకు నడుచుదురుగాక. అటువంటి కృప దయచేసి బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించి ముందుకు నడిపించమని యేసు నామములో ఈ ప్రార్థన అంతా కూడా అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.